నమస్తే, welcome to MKTV. నేను వెంకటేష్. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచన వాచస్పతి బ్రహ్మశ్రీ TKV Raghavan గురుగారు మనతో పాటు ఉన్నారు. గురువుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం బాబు.
గురువుగారు, భర్తలు చనిపోయిన మహిళలు చాలామంది ఉన్నారు కదా, అంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, ఏదైనా పూజలు జరిగినా వాళ్ళని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అంటే శుభకార్యాలకు వాళ్ళు ముందు ఉండొద్దు అని. చాలామందికి తల్లిదండ్రులు అంటే ప్రేమ ఉంటుంది, కానీ తండ్రి లేడు కదా, తనని ముందుగా పెట్టి కార్యక్రమాలు చేయించుకు వాళ్ళు కూడా పూజలు చేసుకుని ఉంటుండు అంటారు ఇంతకుముందు. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవచ్చు, వాళ్ళు ఎలాంటి శుభకార్యాలకు పనికొ?
నిజంగానే ఇది చాలా కాలంగా ఆడవాళ్ళంతా దుమ్మెత్తి పోసే ఘట్టం ఇది. విధవరాండ్రకే నియమాల,
అదే కదా,
ఇవేంటి అన్యాయం అమ్మా? వాళ్ళకే కాదు నియమాలు చెప్పింది, విధురులకి కూడా చెప్పాయి నియమాలు.
ఓకే,
విధురుడంటే ఎవరు? భార్య మరణించినవాడు.
ఓకే,
అది విధుర నీతి కాదు, విధుర నీతి వస్తుంది అక్కడ.
ఓకే, వస్తుంది.
వాటికి నియమాలు చెప్పారు. కాకపోతే స్త్రీ పురుష శబ్దానికి అర్థం మనకి తెలియక లేడీ జెంటిల్ అనుకుంటున్నాం మనం. వాడు నిజంగా జెంటిల్మెనే, జెంటిల్గానే ఉంటాడు వాడు. అక్కడ స్త్రీ అంటే స్త్రైణము అంటే కొంచెం ఆంగ్ల పరిభాషలో చెప్తే అర్థమవుతేమో, డిపెండబిలిటీ
ఓకే, ఆధార్
అది ఉంటుంది, వాళ్ళ క్రియేటివిటీ ఉంటుంది, డిపెండబిలిటీ. పురుషుడు అంటే పురుసనోతి దదాతి, రకరకాలుగా విస్తరించి సేవలు అందించగలిగిన వాడు. ఇది ఏనాటి నుంచో ఉంది,
కానీ ఇప్పుడు డిపెండెంట్లీ తగ్గింది అనుకుంటారు.
తగ్గింది. డిపెండెన్సీ అంటే అర్థం అది కాదు. అయితే మరి లేడీస్ హాస్టల్కి వాచ్మెన్ ఎందుకండి? వాచ్ ఉమెన్ పెట్టచ్చు కదా. ఉందండి, దీని మీద కూడా ప్రశ్న వచ్చింది ఒకసారి.
ఓకే,
అలాగే మరి సంగీత కళాశాలలో మృదంగం వాయించే టీచర్లంతా మొగాళ్లే ఉంటారు, ఆడవాళ్ళు ఎందుకు ఉండరు? సన్నాయి వాయించేవాళ్ళు ఎందుకు? ఇప్పటికీ రోమ్ లాంటి కంట్రీస్లో కూడా ఉంది, వాళ్ళు తక్కువ చేయటం లేదు.
అదే
నా స్త్రీ స్వాతంత్రం అంటే విచ్చలవిడితనం కాదండి, సెల్ఫ్ ప్రొటెక్షన్ దాని అర్థం అది సంస్కృతంలో. అది పక్కనట్టు పెట్టండి. అంచేత దీనికి వివరం అంతా ఎవరు చెప్పారో తెలిసిన? భీష్ముడు సత్యవతీదేవికి చెప్పాడు భారతంలో.
ఓకే,
అమ్మా, ఈ నియమాలన్నీ ఎక్కడి నుంచి వచ్చాయో తెలిసిన? ఒక చెట్టు కింద పడిపోతే గొడ్డల్ని తిట్టద్దు. గొడ్డలకున్న హ్యాండిల్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ చెట్టు నుంచే కదా వచ్చింది. స్త్రీలకి ఈ నియమాలు రావడానికి ఒక స్త్రీ కారణము. ఇది శాపము, కృతయుగం నాటిది.
ఓకే,
ఏమిటి? ఒక అమ్మాయికి భర్త గుడ్డివాడు, దీర్ఘతముడు, కాపరం చేసింది, 100 మంది కొడుకులు పుట్టారు పాపం. ఓ రోజు ఎందుకో దీర్ఘతముడి బుద్ధి లేదండి అడిగేట, ఏమే ఆ అమ్మాయి పేరు మమత, నీ పేరు బాగుంది, నేనంటే నీకు నిజంగా మంచి అభిప్రాయమేనా?
లేదు, నా కర్మకారి దొరికావు నువ్వు, అవకాశం వస్తే నేను చంపేసి ఉండేదాన్ని, నేను చేయలేదని చెప్పి కొడుకుని పిలిచి మీ నాన్నని కాళ్ళు చేతులు కట్టేసి గంగలో వదిలేయండి అంది. పట్టుకెళ్ళి పారేశాడు. అప్పుడు శాపం పెట్టాడు.
ఓహో!
ఇదే అలవాటు అవుతుంది రేపు పొద్దున్న. అంచేత విగత భర్తృకలైన వాళ్ళు ఇలాంటి వాటికి దూరంగా ఉందురుగాక అంటూ ఆయన చెప్పాడు.
నిజంగా.
ఇది మనకి మహాభారతంలో భీష్ముడు సభాపర్వం, ముందు పర్వం ఆది పర్వంలోనే సత్యవతీదేవి చెప్పామ్మా ఎందుకోసం వచ్చాయి.
ప్రతి తెలుసు.
కానీ అరుంధతీదేవి వచ్చి ఆవిడ చేసిన పని ఏమిటంటే శుభకరమైన వస్తువులు ముట్టుకోవద్దు, ధరించవద్దు.
ఓకే.
కానీ మీరు పూజలకు అర్హులే, కానీ విగ్రహాలు తాకవద్దు దయచేసి.
ఓకే.
మీలో ఉన్న తపశ్శక్తి ఉంటుందే, ప్రేరణ శక్తి, ప్రేమ, తద్వారా వాళ్ళని శాసించగలరు మీరు. శుభకార్యాలు జరిగే చోటికి వెళ్ళవచ్చు మీరు, కానీ వాటిల్లో తిన్నగా పాల్గొనడానికి లేదు.
లేదు.
మీరు ఆరాధన చేసుకోవచ్చు. ఆరాధన చేసుకున్నా కూడా మళ్ళీ మీరు అగ్నిహోత్రము ఫలానా ఫలానా ఇవన్నీ చెయ్యక్కర్లేదు, అవసరం లేదు. దానికి కారణం చెప్తే ఆవిడ స్త్రీలకున్నవి కొన్ని లక్షణాలు చెప్పింది. తొందరపడి చటుక్కుని మాట తోలుతారు. ఆవిడెవరో మహాతల్లి సుమతి, భర్త పోవాలని శాపం పెట్టాడు ఋషి. ఈ మహాతల్లి ఏమంది, సూర్యుడు ఉదయించకుండా ఉండుగాక. మరి తపశక్తి ఉంటే మొగుడో బతకాలని కోరుకోవచ్చు కదా. ఇది మొదటిది. రెండోది, ఇంకో చోట భార్య రజస్వలైంది, అప్పటికి భర్త గారు ఉండాలి, లేడు, ఆవిడ తప్పు చేసింది, ప్రమాదం జరిగింది. ఇలాంటివి ఉన్నాయి. ఈ లోపాల కారణం చేత ఒక్కొక్క ప్రమాదం జరిగింది కనుక దయచేసి వీటికి దూరంగా ఉండండి. కానీ మీ గౌరవం మీకుంటుంది. అప్పుడు లేకపోతే సత్యవతీదేవి ఎంత, మరి కుంతీదేవి విధవరాలే కదండి, ఎంత గౌరవించారు వాళ్ళంతాను.
అవునండి.
ఇవి లేక కాదండి, ఇవన్నీ కథలు చెప్పేవాళ్ళేమో ఏమిటో చెప్తున్నారు పాపం, అసలు చెప్పట్లే.
అవును.
అంచేత వాళ్ళు ఎలాంటి పూజలు చేసుకోవాలంటే కష్టం ప్రత్యేకించి ఏం లేదు, హాయిగా ఉదయాన్నే లేవడం, ఈ జుట్టు కత్తిరింపులు, గుళ్ళు ఇవన్నీ మనకి ఎక్కడి నుంచి వాళ్ళ ఇతర దేశాల వాళ్ళు మరి అక్కడితో మొదలయ్యాయి, పూర్వకాలం లేదు.
లేదు.
సతీ సాగమనం కూడా దానికి వేరే కారణాలు చెప్పారు పెద్దలు, చేసి తీరాల నియమం కాదు అది.
లేదు. ఓకే.
కుంతిదేవి సతీసమం చేయలేదే, మాద్రిదేవి చేసిందే, మాద్రి చేసింది, అక్కడ కారణాలు చెప్పింది ఆవిడ.
అవును. చేసింది.
ఇంత లోతుకి వెళ్లకుండా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు హాయిగా ఇంట్లో ఎవరెవరు చేస్తున్నారో వాటి మీద సూపర్ విజన్, వాళ్ళకి ఎలాగా సూపర్ విజనే కదా అది, అందుకని చేసుకుంటూ వచ్చి చేస్తే ఏం జరుగుతుందంటే వీళ్ళు చేసిన పుణ్యాలలో ఫలితం వీళ్ళకు కూడా వస్తుంది.
అవును. వస్తుంది. ఓకే.
ఇది సాక్షాత్తుగా అరుంధతీదేవి చెప్పింది, అనసూయాదేవి కూడా చెప్తుంది సీతాదేవితోటి. ఇన్ని విశేషాలు ఉన్నాయి, వాళ్ళు హాయిగా చేసుకోవచ్చు. ఇంకొకటి చెప్తాను, అది మీరు బానిసగా పరిగించారు కాదు. పూర్వకాలంలో దేవతార్చనకి ప్రసాదాలు చేయాలంటే మగవాళ్లే వండాలి, లేకపోతే భర్తలు దూరమైన వాళ్ళు కూడా వండినా భగవదారాధన వినియోగించవచ్చు.
ఓహో! బాగుంది. ఇది తెలియదు ఎవరికి.
అంటే పనిగట్టుకున్న వాళ్ళు వంటలు చేయమని కాదు అర్థం అక్కడ. ఆ చేతి వీళ్ళు ఏం చేశారు, వంటకత్తెని మార్చారు జనాలందరూ.
హ్మ్. అవును.
తప్పు మంది. వాళ్ళు ఏమన్నారు, దేవతార్చనకి సంబంధించి లేదంటారా, హాయిగా కూర్చుని అది తీయమ్మ అది చేయమ్మ అలా చెప్పచ్చు కదా. వీళ్ళు హోమ్ సైన్స్ పాస్ అవుతారు తప్ప కాపీ కాతం రాదు, స్టవ్ వెలిగించరు కనుక పుస్తకంలో ఉండదు అది.
<laughs> అది.
వీళ్ళ చేత విధవరాండ్రని ఎప్పుడూ కూడా గౌరవించారు తప్ప తక్కువగా చూడలేదు.
తక్కువ. హ్మ్.
వాళ్ళ కోసమే స్తోత్ర పాఠాలు ఉన్నాయి, చదువుకోవచ్చు. అలాగే బీజాక్షరాలు అంటే మాత్రం వద్దంటారు, వేదం వినకూడదంటారు.
ఓకే.
ఇంచేత వేద మంత్రాల్లోని వైబ్రేషన్స్ వల్ల లోపల ఆరోగ్యం దెబ్బతింటుంది. అష్టావక్ర మహర్షి అని పుట్టాడు, గుర్తుందా మీకు?
హ్మ్.
8 వంకర్లు.
ఉంటాను.
ఎందుకని? అతను గర్భంలో ఉండగా అక్కడ బియ్యం ఏరుకుంటుంది ఆవిడ, శిష్యులు తప్పులు చదువుతారు వేదంలోంచి.
హ్మ్.
ఎంచేత 5 గంటలు చెప్పే పాఠం ఇప్పట్లో లాగా 9 గంటలు చెప్తున్నారు.
ఓహో!
వాడు తప్పు చదువుతున్నాడు. ఆ తప్పులకి వైబ్రేషన్ తేడా వచ్చి మెలికలు తిరిగిపోయింది. నాన్నని హెచ్చరించాడు, నాన్న తప్పు చెప్తున్నావు, ప్రమాదం జరుగుతుంది, అలాగే వంకర్లతోటి పుట్టు అన్నట్ట పుట్టాడు.
అబ్బా! అష్టావక్రుడు.
అష్టావక్రుడు పుట్టాడు. వాళ్ళ నాన్నకి ఏదో శిక్ష పడింది, అది తొలగించాడు మళ్ళీను.
హ్మ్.
విచిత్రం, పెళ్లి చేసుకున్నాడు అష్టావక్రుడు, పాణిగ్రహణం కాగానే ఒంట్లోంచి 8 వంకర్లు పోయాయి.
పోయి అవును.
అది విశేషం. ఇలాంటివి ఉంటాయి. ఇందుకోసం వాళ్ళకి గౌరవించారండి ఎప్పుడూ కూడా వాళ్ళని. అలాగే విధులకు కూడా ఉంది ఈ నియమాలు, ఇవి ఉన్నాయి, ఇది కూడా ఉన్నాయి, ఇది కూడా వీళ్ళకి ఉన్నాయి.
ఆ! నేను అదే అడుగుదాం అనుకున్నా మరి. విధవలకు అది ఉంది కానీ వీళ్ళకున్న నియమం.
అంచేత అలాంటి వాళ్ళు ఏమిటి, బీజాక్షరాల మంత్రాలు ఉన్నవి ఇలాంటివి కాకుండా అక్కడ లలిత చదువుకోండి, మన కృష్ణ చదువుకోండి, ఏం నష్టమేం లేదు. కానీ యంత్రాలు తంత్రాలు ఇలాంటి వాటితోటి మాత్రం ఉండవద్దు అది చెప్పింది. వాళ్ళని ఎక్కడా తక్కువ చేయలేదండి. మేము మా చిన్నతనాల్లో కూడా అలాంటి వాళ్ళని చూసి ఎంత గౌరవించేవాళ్ళని చూసాం. అది స్వస్తి.
అవును. నిజం సార్. చాలా మంచి విశ్లేషణ. ధన్యవాదాలు సార్.